But welcome back. రాష్ట్ర ప్రజలకు క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు డిప్యూటీ సీఎం Bhatti Vikramarka. షడ్రుచుల సమ్మేళనంతో ప్రారంభమయ్యే ఉగాది ప్రతి ఒక్కరి ఉజ్వల భవిష్యత్తుకు, రాష్ట్ర సమగ్రాభివృద్ధికి దోహదపడాలన్నారు. ఇందిరమ్మ రాజ్యంలో ప్రజా ప్రభుత్వం అమలు చేస్తున్న గ్యారంటీలతో ప్రజల జీవితాల్లో ఆనందాలు నిండాలన్నారు. ఇంటింటా ఆయురారోగ్యాలు, సిరి సంపదలు, ఆనందాలు నిండాలని అభిలాషించారు. సమృద్ధిగా వర్షాలు కురిసి రైతులు ఆనందంగా ఉండాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఖాళీగా ఉన్న ఉద్యోగాలను భర్తీ చేసిన నోటిఫికేషన్ నిరుద్యోగులకు ఈ ఏడాది ఉద్యోగనామ సంవత్సరం కావాలన్నారు డిప్యూటీ సీఎం Bhatti Vikramarka.
రాజ్యం వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి తొలి ఉగాది ఇది. ఈ క్రోధినామ సంవత్సర ఉగాది శుభ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను, శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఈ క్రోధినామ సంవత్సర సందర్భంగా ప్రతి ఇంట సౌభాగ్యాలు నిండాలని, అందరూ ఆనందంగా ఉండాలని, సిరి సంపదలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం సమృద్ధిగా వర్షాలు పడాలని, తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నటువంటి ప్రజానికం అందరూ కూడా సుఖ సంతోషాలతో వెలుగొందాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాను. మరొక్కసారి తెలుగు ప్రజలందరికీ ఈ క్రోధినామ సంవత్సర సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేయటమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మేము ఇందిరమ్మ రాజ్యం తరఫున ఇచ్చినటువంటి గ్యారంటీలన్నింటినీ కూడా అమలు చేస్తున్నటువంటి సందర్భంలో లబ్ధిదారులకి, అట్లాగే ఈ ప్రభుత్వం ద్వారా సకల సంతోషాలతో స్వతంత్రంగా బతుకుతున్నటువంటి అందరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు.
మంత్రి Ponnam Prabhakar సైతం ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. వసంత ఋతువు చైత్ర మాసంలో జరుపుకోవడం మన తెలుగు సంప్రదాయం అన్నారు. ఈ క్రోధీనామ సంవత్సరంలో అందరికీ అంత శుభమే జరగాలన్నారు. ప్రజల జీవితాల్లో కష్ట నష్టాలు తొలగి ఆనందమయ జీవితాలకు ఉగాది పండుగ నాంది కావాలన్నారు. ఈ ఏడాది సమృద్ధిగా వర్షాలు కురిసి పంటలు బాగా పండి రైతులు ఆనందంగా ఉండాలని మంత్రి Ponnam Prabhakar ఆకాంక్షించారు.
ప్రజల జీవితాల్లో నూతన వెలుగులు నింపడానికి విచ్చేసిన నూతన సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరం. ఈ సంవత్సరం మీ అందరి జీవితాల్లో సుఖ సంతోషాలను, భవిష్యత్తు అంతా కూడా విజయాలు కలిగజేసే విధంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ తెలుగు నూతన సంవత్సర శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. మీ Ponnam Prabhakar. తెలుగు ప్రజల జీవితాలు.